Hi guys, welcome to my YouTube channel BoxStories. BrahmaPuranam అన్నది కేవలం పురాణ కథ మాత్రమే కాదు, ఇది విశ్వ సృష్టి రహస్యాలను తెలిపే జీవన శాస్త్రం. ఆ భావోద్వేగాల తీవ్రతకు ఆయన నుదుటి నుండి మూడో కంటి స్థానం నుండి ఒక భయంకరమైన నీలలోహిత వర్ణంలో ఉన్న శిశువు ఆవిర్భవించాడు. ఆ శిశువు పుట్టగానే పెద్దగా ఏడుస్తూ భయంకరమైన శబ్దాలు చేశాడు. అందుకే ఆయనకు రుద్రుడు అంటే ఏడ్చేవాడు అని పేరు వచ్చింది. ఆ రుద్రుణ్ణి చూసి బ్రహ్మదేవుడు ఇలా అడిగాడు, ఎందుకు ఏడుస్తున్నావు అని. రుద్రుడు తన కోరికలను, తన శక్తిని వ్యక్తపరిచాడు. అప్పుడు బ్రహ్మదేవుడు రుద్రుడికి 11 పేర్లను ఇచ్చి ఆయన నుండి మరో 10 మంది రుద్రులను సృష్టించాడు. ఈ 11 మంది రుద్రులు అత్యంత శక్తివంతులు, భయంకరమైన రూపాలు కలవారు. వారు సృష్టిలోని వినాశన శక్తికి ప్రతీకలు. బ్రహ్మదేవుడి భావోద్వేగాల నుండి పుట్టిన ఈ రుద్రులు సృష్టిలో ఒక కొత్త శక్తిని, ఒక కొత్త మార్గాన్ని పరిచయం చేశారు. ఈ కథ ఇక్కడితో ఆగదు. ఇది బ్రహ్మపురాణం చెప్పే మహాసృష్టి కథ. ఇది ఊహ కాదు, ఇది బహుళ విశ్వాల్లో నడిచే రహస్యం. ఈ కథలు మనలో ఆలోచనల్ని రేకెత్తిస్తాయి, జీవితం గురించి మన దృష్టిని మార్చుతాయి. BoxStories ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి.